Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోల్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు మధురవాణి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కుకునూరుపల్లి, కొండపాక మండలాల విద్యాధికారులు సత్తయ్య, శ్రీనివాసరెడ్డి, మాజీ సర్పంచ్ పుల్లోజు కిరణ్ కుమార్ చారీలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే సాంస్కృతి సాంప్రదాయాలను వారికి తెలియజేయాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించేందుకు ఉత్తీర్ణులైన ఉపాధ్యాయులు ఉన్నారని, ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి తల్లిదండ్రుల సహకారం ఉండాలని కోరారు. అనంతరం విద్యార్థులకు తన వంతు సహకారంగా మాజీ సర్పంచ్ కిరణ్ కుమార్ చారి ఉచితంగా స్పోర్ట్స్ దుస్తులు పంపిణీ చేసి మాట్లాడారు. తాను చదువుకునే రోజుల్లో సరైన సదుపాయాలు లేక గడిపిన రోజులను గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు అలాంటి వాటిని దూరం చేయాలని సొంత ఖర్చులతో స్పోర్ట్స్ డ్రెస్లు అందజేసినట్లు తెలిపారు. విద్యార్థులు బాగా కష్టపడి చదివి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సత్యకృష్ణ, లావణ్య, తిరుమల రెడ్డి, రాంప్రసాద్ పాల్గొన్నారు.
ఈరోజు ప్రాథమిక పాఠశాల మంగోలులో మరి దాతల సహాయంతో స్పోర్ట్స్ డ్రెస్ ఇవ్వడం జరిగింది. మరి ఇలాగా దాతలు అందరూ ముందుకొచ్చి మరి ఇచ్చినట్టయితే పాఠశాల అభివృద్ధి పథంలో నడుస్తుందని సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రజల భాగస్వామ్యంతో పాఠశాల అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి అందరు ప్రజలు మరి కిరణ్ కుమార్ చారిలాగా, కరుణాకరాచారిలాగా మరి పాఠశాలకు వెన్నెముకలా ఉంటూ మరి ఈ విధంగా సపోర్ట్ చేసినట్టయితే చాలా బాగుంటుంది. దీనిలో భాగంగా తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలుగా పూర్తిగా ఉండాలని, మరి ఈ విధంగా ఉంటే ఉపాధ్యాయులు కూడా ఎంతో సంతోషంగా ఉంటారని, అందులో భాగంగా మరి ఉపాధ్యాయులు కూడా కష్టపడి ఒక గుణాత్మక విద్య అందించడానికి ముందుకు వస్తున్నారు. మరి పిల్లలు కూడా ఇక్కడ చాలా బాగా చదువుతున్నారు. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వ పాఠశాలలు జరుపుతున్నారు.
గ్రామంలో ప్రాథమిక పాఠశాల చిన్న స్కూల్ అంటాం మేము. స్కూల్లో బట్టల పంపిణీ చేయడం జరిగింది. 100 మంది పిల్లలకు యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మేము గతంలో మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట మేరకు ఈరోజు స్కూల్ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పిల్లలు మా విలేజ్లో ప్రభుత్వ పాఠశాలలో పనిచేసినప్పుడు ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి చెందితే మాకు చాలా సంతోషం. ఎందుకంటే ప్రైవేట్ రంగంకు వెళ్లకుండా, ప్రైవేట్ పాఠశాలకు వెళ్లకుండా ప్రాథమిక పాఠశాలకు రావాలని మా గ్రామస్తులను కూడా, వాళ్ళ తల్లిదండ్రులను కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే స్ట్రెంత్ ఎక్కువ ఉంటే మనకు కూడా టీచర్స్ కూడా అందుబాటులో ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు పెట్టిన రూల్స్ ప్రకారం మనకు పిల్లలు స్ట్రెంత్ తక్కువ ఉంటే ఒక ఇద్దరు టీచర్స్ పోయే తీసేయడం జరుగుతుంది కనుక వాళ్ళు తీసేయకుండా ఒక 20 మంది పిల్లల్ని తల్లిదండ్రులు జాయిన్ చేయించి ప్రభుత్వ పాఠశాల ప్రాధాన్యం ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు 100 మంది పిల్లల స్కూలు యూనిఫామ్లు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా 50 పెద్ద స్కూల్కు 50 డ్రెస్సులు కూడా పిల్లలకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అందరూ పిల్లలు చదువుకోవాలి, మంచిగా బాగుండాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది.